I strongly follow JK philosophy. Jiddu Krishnamurti అంటారు, రిలేషన్షిప్ అనేది distorted view of our psyche అంటారు. అంటే ఈరోజు రిలేషన్స్ పేరు మీద ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే ప్రతిదీ కూడా ఒక ట్రాన్సాక్షన్ లాగా మారింది అన్నది ఆయన అభిప్రాయం. అలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రిలేషన్షిప్ అంటే ఏంటి? When we are relating something with other person, so relating itself is the relationship. ఇది యాజ్ ఏ డెఫినేషన్గా చూస్తే. సో రిలేటింగ్ అనేది ఏ విషయంలో రిలేట్ అవుతూ ఉన్నాం? చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. ఈ మధ్య మనం చాలామందిని చూస్తూ ఉన్నాం. ఎదుటి వ్యక్తి ప్రేమిస్తే నేను ప్రేమిస్తాను, ఎదుటి వ్యక్తి నన్ను మంచిగా చూసుకుంటే నేను మంచిగా చూసుకుంటాను అని చెప్పేసాను. అంటే first they have to give something to me. వాళ్ళు నాకు ఇస్తే కనుక అప్పుడు then I start giving అని చెప్పేసి కాన్సెప్ట్లో చేస్తూ ఉంటాం. వాళ్ళు ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది? డీప్గా మన పర్సనాలిటీలో ఉండే ఫ్లాస్ని బయటకు వెలికి తెచ్చుకుంటే ఒకళ్ళు ఎప్పుడు ఇవ్వాల్సి వస్తుంది? నా దగ్గర లేకపోతే, మన దగ్గర లేకపోతే కనుక we expect something from external society. So నువ్వు ప్రేమను ఇవ్వు అని చెప్పేసి అడగటంలోనే ప్రేమ నా దగ్గర లేదు అని చెప్పేసి, అంటే I have complete vacuum in my heart అనే ఇంటర్నల్ హిడెన్ సైకలాజికల్ ఆస్పెక్ట్ అనేది ఉంది. అంటే మన లోపల గుండెలో ఏ మాత్రము టెండర్నెస్ కానీ, ఎంపతి కానీ, మన పట్ల మనకు సెల్ఫ్ లవ్ కానీ ఏమీ లేకపోవటం వలన సింప్లీ నేను ఒక బాడీగా పడి ఉన్నాను, నన్ను మీరెవరో వచ్చి ఈ శరీరానికి కొంత ప్రేమను అందించి దానిని ఒక వైటమిన్స్, మినరల్స్ ప్లాంట్కి వాటర్ ఇచ్చినట్లుగా నా శరీరం అనే క్షేత్రాన్ని మీ ప్రేమతో నన్ను పరిపుష్టం చేయండి అని చెప్పేసి simply we are seeking love from external society. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే మనం బెచ్చగాళ్ళుగా తయారయ్యాము. ఎవరో ఏదో సంథింగ్ వచ్చేసి they have to show, వాళ్ళు నవ్వాలి, వాళ్ళు నవ్వితే మనకే హార్ట్ ఓపెన్ అవుతుంది, వాళ్ళు ప్రేమగా మాట్లాడాలి, అయ్యో అలాగా, అలా జరిగిందా, ఎలా జరిగిందా అని చెప్పేసి ప్రేమగా మాట్లాడితే కనుక we feel very happy. అంటే ఎదుటి వ్యక్తి కన్సర్న్ చూపిస్తే, లవ్ అండ్ అఫెక్షన్ చూపిస్తే మాత్రమే మన శరీరం అనేది ఇగ్నైట్ అవుతుంది. మన శరీరం అనేది అప్పటిదాకా మ్యాగ్నెటిజం కోల్పోయిన ఒక ఐరన్ మొక్కలాగా తయారై ఉంటుంది. అందుకే జిడ్డు కృష్ణమూర్తి చెబుతూ ఉంటారు, మనం అనుకునే రిలేషన్స్ అన్నీ కూడా they are simply like the business transactions. నువ్వు నాకు సంథింగ్ ఇవ్వు, నేను నీకు సంథింగ్ ఇస్తాను అని చెప్పేసి అని. సో దీంట్లో ఎప్పుడైతే ఇవ్వటము తీసుకోవటం ఈ రెండిట్లో ఏమాత్రం కొద్దిగా బ్యాలెన్సింగ్ నేచర్లో, నేను మొన్న నీకు అది చేశాను, ఇప్పుడు నువ్వు ఇది చేయలేదు కాబట్టి you are simply not eligible to have a relationship అని చెప్పేసి డిసప్పాయింట్మెంట్ స్కోప్ ఉంది. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ ఎప్పుడైతే ఉంటుందో, నేను ఒకటి ఇచ్చినప్పుడు same equivalent or higher receiving నేను కోరుకుంటూ ఉంటాను. It's the kind of business transaction అంతే. సో ఎప్పుడైతే గనక there is no match between receiving and giving, ఆటోమేటిక్గా ఆ ఎక్స్పెక్టేషన్ మిస్ అయ్యేసి I start disappointing. అందుకే చాలా రిలేషన్స్ డిసప్పాయింట్మెంట్లు ఉంటూ ఉంటాయి. దురదృష్టవశాత్తు మనుషులు బలహీనులు. So simply weak minded and weak hearted. ఎందుకు చెబుతాను, వాళ్ళెవరో మనకి ఇచ్చేది ఏంటి, ఎవరో లవ్ అండ్ ఎఫెక్షన్ మనకి ఇచ్చేది ఏంటి? మనం మన దగ్గర మన పట్ల మనం చూపించుకునే love and affection, self love and self esteem maintain చేసుకున్నప్పుడు, నువ్వు చేసే పని పట్ల నీకు రెస్పెక్ట్ ఉన్నప్పుడు, నీ శరీరం పట్ల, నీ ఆకారం పట్ల, నీ మాట తీరు పట్ల, నీ యొక్క యాటిట్యూడ్ పట్ల, నీ నాలెడ్జ్ పట్ల, when you have complete respect and love towards you, అక్కడ నా శరీరం అనేది తెలియకుండా ఎలక్ట్రోమ్యాగ్నెటిజంతో నా వైబ్రేషనల్ ప్యాటర్న్ హైగా ఉండేసి చాలా హ్యాపీగా ఉంటుంది. Then అప్పుడు ఎవరు ఇవ్వాల్సిన పనిలా, ఎవరి కోసం దేబిరించుకొని దేహాన్ని చూడాల్సిన పనిలా, you start giving to them. రండి వచ్చి తీసుకోండి ఎంతైనా. I show my love and affection towards you. I don't put any condition towards you. నువ్వు ఇది ఫాలో అవ్వు, ఇలా ఉంటేనే నేను ఇలా ఉంటానని చెప్పేసినే ఉండవు. సింప్లీ నా లోపల ప్రేమ అనేది నిండిపోయి ఉంది కాబట్టి it overflows. చుట్టూ ఉండే పరిసరాల్లో అది మెర్జ్ అవుతుంది, పీపుల్లో మెర్జ్ అవుతుంది, చేసే పనిలో మెర్జ్ అవుతుంది. చేసే పని కూడా చాలామంది ఏదో కష్టంగా చేస్తూ ఉంటారు, ఎందుకు వచ్చిన గొడవరా బాబు అని చెప్పేసి అని, ఎందుకు కష్టపడుతున్నావు, ఎందుకు ఈ లైఫ్ అన్నట్లుగా. When you have complete respect towards you, self esteem, self love ఉంటే కనుక చేసే పని కూడా ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటాం. సో రిలేషన్షిప్స్ అన్నీ కూడా, మోస్ట్ ఆఫ్ the relationships బలహీనత నుంచి పుట్టుకొస్తున్నాయి, నీ లోపల అగాధం నుంచి పుట్టుకొస్తూ ఉన్నాయి.